అందరికీ నమస్తే అండి. జర్నలిస్టుల ముసుగులో రాష్ట్రానికి పట్టిన శనిగాళ్ళు కొంతమంది ఉన్నారు. అందులో మొట్టమొదటి వచ్చేది సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు. వీడు రాత్రి ఏం మాట్లాడతాడంటే, అసలు అక్కడ ఎవ్వరు కూడా ఆ వరద బాధితులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, అధికార యంత్రాంగం ఏమైపోయింది, ముఖ్యమంత్రి గారు ఏమైపోయారు, మంత్రులు ఏమైపోయారు, ప్రజలను గాలికి వదిలేశారు, ఒక్కరంటే ఒక్కరు కూడా అక్కడ కనబడట్లేదని మాట్లాడుతున్నారు. ఒకసారి వినిపిస్తుంది ఉన్నాడు, ఏమని మాట్లాడుతున్నాడు?
అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడైనా చూశారా? ప్రజల జీవితాలను వరదలకు బురదలకు వదిలేసిన ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడైనా చూశారా? అక్రమ కట్టడంలో నివాసం ఉంటూ వరద ముప్పులకు భయపడి ఫ్యామిలీతో సహా సీఎం సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్లిపోవడం మీరెక్కడైనా చూశారా?
గుడి ఉండా కూడా కలగాని. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళిపోయారురా? గత 2 రోజులు బట్టి వరద బాధలతోనే కదా ఆయన కూడా ఉన్నాడు. మొన్న రాత్రి అంతా ఆయన అక్కడ ఉన్నాడు, నిన్నంతా అక్కడే ఉన్నాడు. ఆయన ఫ్యామిలీతో సహా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయాడా? నువ్వు మనిషివా దున్నపోతావు నాకు అర్థం కావట్లా, జర్నలిస్టువే కదా, ఇంకా మాట్లాడుతున్నాడు అంటే.
ఓ పక్క లక్షల మంది జనాలు వరద నీటిలో చిక్కుకుంటే అధికార యంత్రాంగాన్ని ఫోటోషూట్ల కోసం వాడుకునే సీఎంను మీరెప్పుడైనా చూశారా? 3.5 లక్షల మంది ప్రజల జీవితాలను నీట మునిగితే ఎమ్మెల్యే గాని, ఎంపీ గాని, పార్టీ నాయకులు గాని ప్రజల కంటికి కనిపించకుండా పారిపోవడాన్ని మీరెప్పుడైనా చూశారా?
నీ బతుకు శాడ, నీదొక జన్మ ఎట్రా అసలు? ఏ ఈశ్వర్కే ముఖ్యమంత్రి అక్కడే ఉన్నారు, మంత్రులు అక్కడే ఉన్నారు, ఎమ్మెల్యేలు అక్కడే ఉన్నారు, పార్టీ కేడర్ మొత్తం అక్కడే ఉంది, యంత్రాంగం మొత్తం అక్కడే ఉంది, సహాయక చర్యలు వేగంగా చేపట్టారు. అవునా? హెలికాప్టర్ల ద్వారాగా, డ్రోన్ల ద్వారాగా ఆహారాన్ని అందిస్తున్నారు. ఇంత చేస్తూ ఉంటే ఎవరో లేరు, ముఖ్యమంత్రి గారు పారిపోయారు. ఒరే ఆ బతుకు బతికి కన్నా ఎందులో అన్న నీళ్ళు ఏం బాగా చూసుకోండి, దూకి చచ్చిపోవడం మెరుగురా. మీరు జర్నలిస్టులు కాదు నిజంగా, దరిద్రులు. నువ్వు అంతే, ఆ తర్వాత ఇంకో కొంతమంది మేధావులు ఉన్న రాళ్ళు అంతే. ఒరే మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం అంటే దానికి అర్థం ఉండాలిరా, అదొక వృత్త, నీదొక వృత్త. మీరు పాత్రికేయులా? సిగ్గు అనిపించట్లేదు అసలు? నన్ను జగన్మోహన్ రెడ్డి ఏం పీకడు చెప్పు, ఎందుకు వెళ్ళాడు నిన్న జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేయడానికి వెళ్ళాడా? ఒక పక్క చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా మీడియా ప్రతినిధులు ఒక ప్రశ్న అడిగితే, రాజకీయాల గురించి ఒక ప్రశ్న అడిగితే, ఇది రాజకీయాలు మాట్లాడే సమయం కాదండి, రాజకీయాల గురించి ఇప్పుడు మాట్లాడకూడదు, వేరే సందర్భంలో మాట్లాడుకుందాం, ఇప్పుడు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజలు కష్టాల్లో ఉన్నారు, మీరు నన్ను ఫ్రీగా వదిలేస్తే నా పని నేను చేసుకుంటాను, నన్ను వదిలేని మహాప్రభు అని చెప్పేసి ఆయన అంటాడు. ఒక పక్క నిన్న జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆ సొట్టమొక వాడేసుకుని ఎగిలిన నవ్వులు నవ్వుకుంటా అక్కడ రాజకీయాల గురించి మాట్లాడతాడు. అవునా? ఇక్కడ మీరు సాయంత్రం అయితే మీరు ఇక్కడ డిబేట్లు పెట్టి అసలు ఎవరూ లేరని మాట్లాడతారు. అంటే జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, జనాలు పిచ్చోళ్ళు చేయాలనుకుంటున్నారా?
లేదంటే అదొక రకమైన విష ప్రచారాన్ని రుద్దే ప్రయత్నం చేస్తున్నారా? మాకు అర్థం కావట్లేదు. కనీసం మనిషిగా మాట్లాడు. యంత్రాంగాలు మీకు కనబడట్లేదా కంటికి? ఇదే ఇంత వరద జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చుంటే కనుక ఒక 200-300 మందిని లేపెత్తుడు. తక్కువ అంటే ఒక 200-300 మందిని ఈజీగా. అన్నమయ్య డ్యామ్ కొట్టుకు వెళ్ళిపోయినప్పుడు ఎప్పుడు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి పరామర్శకి? ఎప్పుడు 8 రోజుల తర్వాత వెళ్ళాడు అక్కడికి. వరదంతా పోయిన తర్వాత తాయితీగా రెడ్ కార్పెట్ వేసుకొని అప్పుడు వెళ్ళాడు. ఏదైనా ఎక్కడికైనా పరామర్శకి వెళ్ళాలంటే చుట్టూ పరదాలు కట్టేసుకోవాలా? మేము చూసాం కదా. నేను జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడికి వెళ్ళి బుడమేరు వాగు గేట్లు ఎత్తేసి మాట్లాడతాడా? బుడమేరు వాగు ఎక్కడ ఉంది? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉంది? దానికి దీనికి ఏం సంబంధం అసలు? అసలు నాలెడ్జ్ ఉండి మాట్లాడుతున్నాడా? సాయంత్రం మీరు మాట్లాడేది ఏంటి అసలు? మీకేమైనా అర్థం పర్థం ఉందా? మీరు మాట్లాడే మాటలు కానీ విలువ ఉందా అసలు? ఇది జర్నలిస్టు. సీఎం కుటుంబంతో సహా సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోయారంట. అంటే అదొక రకమైన పిచ్చి మాట, పిచ్చి అని అనుకోవాలండి. నిజంగా మిమ్మల్ని ఎన్ని అన్నా కానీ ఉపయోగం లేదు. దున్నపోత మీద వాన పడినట్టే, నిజంగా దున్నపోత మీద వర్షం పడినట్టే. స్పందన ఉండదు, ఏం ఉండదు, తెలియదు. ఎవడు ఎన్ని రకాలుగా తిట్టినా మీ బతుకులకి సిగ్గు అనేది లేదు అసలు. ఒక్క మీ ఛానల్లో తప్పితే, ఒక్క సాక్షిలో తప్పితే మిగిలిన అన్ని ఛానల్స్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు అనేది క్లియర్గా మినిట్ మినిట్ అప్డేట్ అక్కడ వస్తానే ఉంది కదా. మీరు అది ఫాలో అవరేమో కదా. ఏదో వెనకటికో సామెత ఉంది, అలాగా నిన్న సాయంత్రం వెళ్ళి ఓ 4 మొక్కలు 4 డైలాగులు కొట్టేసాడు, అలా కొడతా అయిపోయింది సినిమా. ఏంట్రా అంటే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటాడు. ఇది ఎక్కడ దగ్గర మాకు అర్థం కాల. ప్రతి దగ్గరికి వెళ్ళిన ప్రతి చోట రాజకీయాల గురించి మాట్లాడమే, రాజకీయం చేసేయడమే. దేవుడి దేవాళ్ళ అదృష్టం బాగుండి పెద్దగా ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి వీడికి అవకాశం లేక ముఖం మార్చుకుని వెనక్కి తిరిగి వచ్చేసాడు. కానీ ఒకవేళ నిజంగా ఎవరైనా చనిపోయి ఉంటే ఆ శవాన్ని పట్టుకుని ఊరేగేది వీడు. ఆ శవాన్ని పట్టుకొని ఒక 2-3 రోజులు ఊరేగేస్తాడు. అంత దరిద్రుడు, అంత నికృష్టుడు, అంత పనికి మాలిన సొంట. ఆడొక సొంట, నువ్వు ఒక సొంటపై. ఇదే చర్చ. ఇంకా అసలు ఎవరో లేరు, గాలికి వదిలేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. గత 2-3 రోజులు బట్టి ప్రభుత్వ యంత్రాంగం ముఖ్యమంత్రితో సహా అందరూ అక్కడే ఉండి దగ్గరుండి చూస్తూ ఉంటే, దగ్గరుండి పనులు చేస్తూ ఉంటే, చేపిస్తూ ఉంటే వీళ్ళు ఏమీ చేయట్లేదు. విషం చమ్మడానికైనా కానీ ఒక పద్ధతి ఉంటుంది. మరీ గుడ్డిగా జనాలు చూడట్లేదు, జనాలకి ఏమీ తెలియట్లేదు అంటే నిజంగా మీకు ఆ 11 అయినా ఎలాగొచ్చినా మాకు ఇవాళ కూడా అర్థం కావట్లే.
కొద్దిగా జర్నలిస్టులు కదా, కొద్దిగా విలువలు పాటిస్తే బాగుంటుంది. వైసీపీ కార్యకర్తగా మాట్లాడొద్దు. నేను మాట్లాడుతూ తెలుగుదేశం కార్యకర్తగా మాట్లాడుతున్నాను. నేను నువ్వు వైసీపీ కార్యకర్తగా మాట్లాడు బ్రహ్మాండంగా ఉంటుంది, శభాష్ అంటాం మేము కూడా. సరే, తన పార్టీ విధానాలను భుజాన్ని వేసుకుని మోతున్నట్రా బాబు అని చెప్పేసి అని అనుకుంటాం మేము. కానీ నువ్వు జర్నలిస్టు కదా, వార్తను వార్తగా చెప్పాలి, తెలియకపోతే వివరించి చెప్పే ప్రయత్నం చేయాలి, అంతేనా? జర్నలిస్టు అంటే అంతే కదా, తెలియని విషయాలు చెప్పాలి, వార్తను వార్తగా చెప్పాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, అంతే కదా. వక్రీకరించి మాట్లాడడం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళిపోయారండి కుటుంబంతో సహా? సురక్షిత ప్రాంతం ఎక్కడండి? ఆ ప్రాంతం ఏ ప్రాంతం అండి అది? మనం చెప్పుకోవడానికన్నా ఉండాలి కదా. ముఖ్యమంత్రి గారు కుటుంబంతో సహా హైదరాబాద్ వెళ్ళిపోయాడా? లేదంటే జగన్మోహన్ రెడ్డి లాగా బెంగళూరులో ప్యాలెస్ ఏమైనా కట్టుకుని బెంగళూరుకి వెళ్ళిపోయాడా? పోయాడు నిన్న ఆల్రెడీ, వెళ్ళిపోలేదా? సురక్షిత ప్రాంతానికి నిన్న వెళ్ళిపోయాడు. వార్తలు వచ్చినాయి నిన్న, ఏమని? ఇంకొక 2 అడుగులు పెరిగితే కష్టం అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి ఉండేది విజయవాడలోనే, తాడేపల్లి. భయం వేసింది అప్పుడే, ఒకవేళ వరద వస్తే మునిగిపోతాం మనం అని చెప్పేసి అని. నేను సాయంత్రం పరామర్శకి వెళ్ళినట్టు వెళ్ళి అక్కడి నుంచి అటు నుంచి అటు పారిపోయాడు బెంగళూరుకి. ఎవడు వెళ్ళిపోయాడండి? జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు. పారిపోయింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి. మీరు ఇక్కడ మాత్రం పెద్ద పెద్ద పాఠాలు చెప్పాలి జనాలకి. మిమ్మల్ని తిట్టి దండగా, తిట్టకూడదు, తిట్టినా శుద్ధ దండగ బొక్క, మీ ఏడుపు అంతే. ప్రతి దాంట్లోని రాజకీయమే, ప్రతి దాంట్లోని రాజకీయమే, అదొక అబద్ధాల పుట్ట. నిజంగా మీరు మనుషులు అయి ఉంటే కనుక ఒక్కసారి అంటే ఒక్కసారైనా కానీ చేశారా? కొన్ని మీ పార్టీ నాయకులు కానీ, కొన్ని మీరేం చేశారా అంటే మీరు చేసేది ఏమీ లేదు అక్కడ. నేను వెళ్ళి షో చేశాను, ఇంత ఫోటోషూట్ చేశాడు అంతే. ఒకవేళ ముఖ్యమంత్రి గారు నిజంగా అక్కడికి వెళ్ళకపోతే ముఖ్యమంత్రి గారు పట్టించుకోలేదు, ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదు అక్కడికి, వరద బాధితులను వదిలేశారు, ఈ వార్తలు రాస్తారు, రాయడంలో తప్పులేదు, వెళ్ళకపోతే రాసినా తప్పులేదు. అరే ఆయన 2 రోజులు బట్టి ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన అక్కడే ఉన్నా సరే విషప్రసారం ఏమీ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఇలా అంటే అది దృష్టిలో ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి లాగా ఏ విపత్తు వచ్చినా తాయితీగ తాడేపల్లి కొంపలో పడుకొని అన్నీ అయిపోయిన ఒక వారానికే పరదాలు కట్టేసుకొని చెట్లు కొట్టించేసి ఒక 500-600 మంది సెక్యూరిటీ పెట్టేసుకొని దండం పెట్టుకుంటే అటు ఇటు ఆమడ దూరం జనం ఉంచేసి అటు ఇటు దండం పెట్టుకుంటూ వెళ్ళిపోతే అది పరామర్శ అనుకుంటారనమాట. జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసింది అదే. ఈ విష ప్రచారాలు మానేయండి. లకారాలతో సంబోధిస్తున్నారు, లకారాలతో సంబోధించి తిడుతున్నారు మిమ్మల్ని. మాకు సిగ్గేస్తుంది. కొంచెమైనా కొంచెం కొద్ది కాకుండా ఆనందిని మాట్లాడితే బాగుంటుంది.